Hi, hello, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు result oriented law of attraction best coach Vishwam Vijay గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి గాయత్రి గారు.
సార్, పడుకునే ముందు సబ్ కాన్షియస్ మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది అని విన్నాను, నిజమేనా సార్? లేకపోతే ఉంటే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? ఈ మధ్య కాలంలో పడుకునే ముందు అందరూ మొబైల్స్ చూడందే పడుకోవట్లేదు, మళ్ళీ మిడ్ నైట్ అయినా కూడా పడుకోవడం లేదు. దానివల్ల దీనికి సబ్ కాన్షియస్ మైండ్కి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా?
ఎస్, అవునండి. అయితే పడుకునే ముందు ఏంటంటే సబ్ కాన్షియస్ చాలా పని చేస్తుంటుంది. అటువంటి సమయంలో కనుక ఎక్కువ కనుక ఇట్లా మొబైల్ చూస్తే ఏమవుతుందంటే పవర్ తగ్గిపోతుంటుంది. అంటే నువ్వు చూడండి, ఎప్పుడు పవర్ ఎక్కువ సబ్ కాన్షియస్ మైండ్ ఎప్పుడు యాక్టివ్ ఉంటుంది అంటే నిద్రకు మెలకుకు, మెలకుకు నిద్రకు మధ్యలో యాక్టివ్గా ఉంటుంది.
ఆహా,
సో ఆ టైంలో కనుక ఎటువంటి ఆలోచన కనుక మనం రిలీజ్ చేస్తే దానికి పవర్ దానికి ఇస్తున్నట్టు అంటే
అంటే పడుకునే టైంలో మనం నిద్రకు మెలకువకి మధ్యలో ఉంటాం.
మధ్యలో ఉంటుంది. సో ఎలా ఉంటుందంటే పడుకోవడానికి మెలకుకు నిద్రకు మధ్యలో ఉంటుంది, అంటే పడుకునే ముందు. సో ఆ టైంలో కనుక ఎటువంటి ఆలోచన అయితే చేస్తుంటామో అవి విత్తనాలు అంటే మనం సీడ్ అవుతుంది. మనం చూడండి, ఇక్కడ నేల ఉంది మేడం, ఓకే, నేలలో మంచి విత్తనాలు నాటితే ఏమవుతుంది? వస్తాయి. మ్యాంగో ఫ్రూట్స్ నాటితే ఏమొస్తుంది? మ్యాంగో ఫ్రూట్స్ వస్తుంది.
మ్యాంగోస్ వస్తాయి,
అదే వేప విత్తనాలు నాటితే వేప చెట్టు.
వేప చెట్టు వస్తుంది.
సేమ్ లైక్ that మనం పడుకునే ముందు కనుక ఎటువంటి ఆలోచన అయితే చేస్తామో అవే రియాలిటీకి వస్తాయి. ఒక పర్సన్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాడు, ఓకేనా, నేను సక్సెస్ అయితే ఎలా ఉంటుందో అని ఆలోచనగా చేస్తేనే సక్సెస్ అవుతాడు. నేను ఫెయిల్ అవుతానేమో, నాకు జాబు రాదేమో, నా లైఫ్ ఇంతేనేమో, నాకు డబ్బులు రావట్లే కదా, అప్పులు ఎక్కువైపోయినాయి కదా అని బాధపడుకుంటూ కూర్చుంటే మళ్ళీ అవే పెరుగుతుంటాయి. అంటే ఎస్పెషల్లీ పడుకునే ముందు ఏంటంటే నీకేం కావాలి చాలా క్లారిటీగా ఉండాలి. ఆ క్లారిటీగా ఉండి కనుక నువ్వు చేయగలిగితే నువ్వు అద్భుతాలు సృష్టిస్తారండి గాయత్రి గారు. But most of the peoples ఎందుకు ఫెయిల్ అవుతారంటే అక్కడ వాళ్ళు నా జీవితం సరిగ్గా లేదు, నేను బాగా లేను అనే ఒక అపరాధ భావనలో ఉంటారు. అయితే ఫస్ట్ కమ్అవుట్, ఎస్పెషల్లీ పడుకునే ముందు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అటువంటి ఆలోచన చేయొద్దు. చేస్తే ఓన్లీ పాజిటివ్, లేదా ధ్యానం చేసుకోవాలి. పడుకునే ముందు మనీ మెడిటేషన్ చేయడం కానీ, లేదా డబ్బు పైన పట్ల ఆకర్షించుకునేటువంటి ప్రిన్సిపల్స్ అంటే పాటించడం కానీ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ రాత్రి పడుకునే ముందు మాత్రం ఏం నేను బెస్ట్ ఏంటంటే మొబైల్స్ ఒక 1 అవర్ ముందు 2 అవర్స్ దూరంగా ఉంచండి. సోషల్ మీడియాకి ఎంత దూరంగా ఉంటే పడుకునే ముందు అంత బెస్ట్. ఎందుకంటే ఒకవేళ మీరు మూవీ చూశారు మేడం, లేదా ఒక సీన్ చూశారు, ఏం గుర్తుకొస్తుంది?
ఆ మూవీయే రన్ అవుతూ ఉంటుంది మైండ్లో మొత్తం.
అంతేనా? Same like that. అందుకోసం పడుకునే ముందు ఒక 1 అవర్ వరకు మొబైల్ వాడచ్చు. ఏం చేయాలి? బుక్ రీడింగ్ చేసుకోవచ్చు, మంచి పుస్తకం తీసుకొని చదువుకోవచ్చు. అలా కనుక నువ్వు చేసుకోగలిగితే అద్భుతాలు సృష్టిస్తారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ లైఫ్ ఎప్పుడు కూడా డల్గా ఎందుకుంటుందంటే వాళ్ళకంటే ఒక గోల్ ఉండదు. నీకంటూ ఒక గోల్ లేదనుకో నీ జీవితంలో ఏది సాధించుకోలేవు. ఫస్ట్ నీకంటూ గోల్ ఉండాలి. ఆ గోల్ని చూసినప్పుడు నీలో ఏముండాలి? వస్తుంది ఒక ఫైర్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, కింద రాకెట్ ఉంది మేడం, రాకెట్ పైకి వెళ్ళాలి. రాకెట్ పైకి వెళ్ళాలి, కింద ఏముండాలి?
కింద ఏముండాలి? ఫైర్ ఉండాలి.
హ్మ్.
సో ఫైర్ ఎంత ఎక్కువ ఉంటే అంత స్పీడ్ వస్తుంది. ఒక రాకెట్ భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి అధిగమించి పైకి వెళ్ళాలి మేడం. ఎంత స్పీడ్తో ఉంటే రాకెట్ పైకి వెళ్తుంది మేడం జనరల్గా చెప్పండి? 11.8 మీటర్ పర్ సెకండ్స్.
హ్మ్.
అదే ఆ వేగం కనుక అందుకుందే అనుకోండి, 9.8 మీటర్ పర్ సెకండ్ లేదా 11.8 కిలో, ఎప్పుడైతే అలా పైకి వెళ్ళిందో అది అంతా వెళ్ళిపోద్ది.
హ్మ్.
దాని ఎందుకు భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉండదు. సేమ్ లైక్ that మనిషి కూడా ఏదైనా సంకల్పం అనుకుంటే ఆ సంకల్పం పైనే తన దృష్టిని నిలపాలి, అంతే.
హ్మ్. హ్మ్.
ఏది చూడొద్దు, ఏది వినొద్దు, ఏది మాట్లాడొద్దు. అలా ఉండగలుగుతాడండి మనిషి? కాదు. ఎందుకు? మనసు ఊరుకోదు.
హ్మ్.
లా ఆఫ్ అట్రాక్షన్లో మనసును జయించంది ఏది సంకల్పాలు సిద్ధించవని చెప్తాం. ముందుగా మనసును మనం ఎలా జయించాలి, మనసును ఎలా జయిస్తే మనం అనుకున్నవన్నీ రావచ్చు. ఫుల్ ఫోకస్గా ఉండాలండి. ఎందుకంటే మీరు ఎంత ఫోకస్గా పెడితేనే లైఫ్లో అంత బ్యూటిఫుల్గా ముందుకెళ్తారండి.
హ్మ్. హ్మ్.
ఫోకస్ తగ్గిపోయింది అనుకోండి గాయత్రి గారు, లైఫ్లో గ్రోత్ అనేది ఉండదు. ఆ గ్రోత్ కోసం ఏం చేయాలి? ఫోకస్ పెట్టాలి. ఎస్పెషల్లీ పడుకునే ముందు మాత్రం ఒక డ్రాయింగ్ అంటే మీ జీవితాన్ని మీరే ఒకసారి వేసుకోండి. ఒక నోట్బుక్ తీసుకొని నా జీవితం ఎలా ఉండాలి, ఒక 10 నుంచి 15 నిమిషాలు మీ గురించి మీరు ఆలోచించుకోవాలి. ఒంటరిగా ఉండాలంటే చాలామంది ఏం చేస్తారంటే మొబైల్తో బిజీనోనో, ల్యాప్టాప్తోనో బిజీనో, ఎవరితో ఫోన్లో మాట్లాడి బిజీనో ఉంటారు. కానీ తమకు తాము టైం ఇచ్చుకోరండి గాయత్రి గారు.
హ్మ్.
బట్ ఎవరైతే తమకు తాము టైం ఇచ్చుకుంటూ ఉంటారో వారే అద్భుతాలు సృష్టిస్తారు.
హ్మ్.
బట్ ఎవరైతే వారికి వారు టైం ఇచ్చుకోకపోతే ఏమవుతారు చెప్పండి? లైఫ్లో డల్ అయిపోతారు. అందుకోసం పడుకునే ముందు తమకు తాము టైం ఇచ్చుకొని, పడుకునే ముందు సబ్ కాన్షియస్ మైండ్ ఎక్కువ పనిచేస్తుంది కాబట్టి నీకేం కావాలి అన్నీ కూడా ఒక మూవీ, ఒక 70 mm స్క్రీన్ పైన ఒక మూవీ ఎట్లా వేస్తావో అన్నీ వేసుకోవాలంటే నీకు హెల్త్ కావాలి, ఎంత వెయిట్ ఉండాలనుకున్నావు ఆ వెయిట్ ఉన్నట్టు ఒక పిక్చర్ని మనసులో చూడాలి.
యాహ్!
మనీ కావాలనుకున్నా నీ పర్ మంత్ ఇన్కమ్ ఎంత ఉండాలి, లేదా యాన్యువల్ ఇన్కమ్ మీకు ఎంత ఉండాలి, అప్రాక్సిమేట్లీ క్లారిటీగా డిజిట్ కనపడాలి మీకు.
హ్మ్. అంటే మేనిఫెస్టేషన్ ద్వారా మనం ఏది అఫర్మేషన్ రాసుకుంటే అది సక్సెస్‌ఫుల్ అవుతుంది అని మీ ద్వారా తెలుసుకుంటున్నాం సార్ మేము.
అవునండి, అయితే ఈజీ అండి మ్యాన్. అందుకోసం మేము ప్రాక్టీస్ అందుకోసం కొడుతున్నాం. అంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయడం ద్వారా మా టీమ్ మొత్తం క్లాసెస్ గురించి చెప్తారండి.